ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ మొదలయ్యింది Allu versus mega family మధ్య వివాదం. ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అంతా సవ్యంగా ఉంది అనుకున్నారు అభిమానులు. ఇంతలో mega hero Sai Dharam Tej social మీడియాలో బన్నీని అన్ఫాలో కావడంతో మరోసారి రచ్చ మొదలైంది. దీనిపై మెగా డాటర్ నిహారిక చేసిన కామెంట్స్ కూడా వైరల్ అయ్యాయి. ఎవరు ఏది చేసినా వారి కారణాలు వారికి ఉంటాయంటూ నిహారిక చెప్పడంతో mega vs Allu వివాదం ఇంకా రాజుకుంది. ఇక సోషల్ మీడియాలో జబర్దస్త్ ఫేమ్ కిర్రాక్ ఆర్పీ బన్నీపై పర్సనల్ అటాక్ చేయడం కూడా అల్లు అభిమానులను ఇంకా రెచ్చగొట్టింది. దీంతో గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో బన్నీ ఫ్యాన్స్ మెగా ఫ్యామిలీపై ఫైర్ అవుతున్నారు. తాజాగా బన్నీ ఫ్యాన్స్ మెగా అభిమానులకి సోషల్ మీడియాలో సవాల్ చేస్తున్నారు. Pawan Kalyan versus Allu Arjun, Bunny versus Ram Charan అంటూ పోస్టులు పెడుతూ ఎవరికి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉందో తేల్చుకుందాం రండి అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. వీటికి మెగా అభిమానులు కూడా అదే రేంజ్లో రియాక్ట్ అవుతున్నారు. పుష్ప 2 సినిమాను బ్యాన్ చేస్తామని, ఏపీలో కలెక్షన్లపై దీని ప్రభావం ఉంటుందంటూ పోస్టులు చేస్తున్నారు. అయితే సినిమాలో సత్తా ఉంటే, కంటెంట్ ఉంటే ఎవరు ఆపాలని చూసినా తగ్గేదేలే అంటూ బన్నీ అభిమానులు అంటున్నారు. ఇలా సోషల్ మీడియాలో అయితే mega vs Allu వివాదం గట్టిగానే ట్రెండింగ్ అవుతుంది. ఇక పుష్ప 2 సినిమా వాయిదా పడుతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఆగస్టు 15 రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం డిసెంబర్కు పోస్ట్పోన్ అయినట్లు సమాచారం. Mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రాన్ని డిసెంబర్లో రిలీజ్ చేయాలని నిర్మాత దిల్ రాజు అనుకుంటున్నారు. ఒకవేళ గేమ్ చేంజర్ అదే నెలలో రిలీజ్ అయితే పుష్ప 2 కూడా వాయిదా పడి డిసెంబర్కు వస్తే మాత్రం Allu versus mega fans war ఈసారి బాక్సాఫీస్ దగ్గర గట్టిగానే జరిగే అవకాశం ఉంది.